తెలంగాణ ఏర్పాటు అనేటువంటిదే సెల్ఫ్ రెస్పెక్ట్ తెలంగాణ పోరాటమే ఆత్మగౌరవం అటువంటి తెలంగాణ సకల జనులు పోరాటి సాధించుకున్న తర్వాత మరి తెలంగాణ ప్రజల పైననే తెలంగాణ రాజకీయ నాయకుల పైననే తెలంగాణ అధికారుల పైననే వారి కుటుంబ సభ్యులను సైతం వదలకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేటువంటిది అతి నిజమైన నేరం అందుకు సంబంధించిన విచారణలో భాగంగా పిలిస్తే దాన్ని రాద్దాంతం చేస్తూ హింసాయుతమైనటువంటి పిలుపులను ఇస్తూ మరి రాజకీయ పరమైన నచ్చిపోతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు విచారణ జరిగితే అంత బాధపడితే మీరు కొందరి జీవితాల్లో అది రాజకీయంగా ఆర్థికంగా వ్యాపారకంగా ఉద్యోగపరంగా కుటుంబాల పరంగా వాళ్ళ సొంత ఏ రక్షణ స్వీకరించేది ఉంటుందో వాటిలోకి దొంగి చూసి మీరు ఆ డాటాను ఆ సమాచారాన్ని దొంగిలిచ్చినటువంటి వ్యక్తులు వాటి తప్పకుండా చట్టం తరపంత చేసుకోబోతుంది ఇలా కక్ష సాధింపు చర్య కానీ కుట్రపూరితంగా కానీ ఏమీ లేవు ఈరోజు వాటిని ఎదుర్కొని మీరు తప్పు చేయనట్టయితే తెలంగాణ ప్రజలకు మీరు తప్పు చేయాలని నిరూపించుకునే అవకాశం విచారణ శిక్ష కాదు విచారణ జరుగుతుంది ప్రచారం జరిగినప్పుడు మీ నిర్దిత్వాన్ని నిరూపించుకోవాలి కోరుతా ఉన్నాం తప్ప డైవర్సన్ బండ్రీ చేసి అదేదో కక్ష సాధికు ప్రచారం చేయడం మానుకోవాలని కోరుకుంటున్నాను